BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
Narasapuram MPDO missing case విషాదంగా మారింది. గత వారం రోజులుగా కనిపించకుండా పోయిన MPDO వెంకటరమణారావు శవమై తేలారు. ఏలూరు కాల్వలో వెంకటరమణ మృతదేహాన్ని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది గుర్తించారు. దీంతో కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో కూరుకుపోయారు. గత మంగళవారం ఆయన అదృశ్యమయ్యారు. వెంకటరమణారావు విజయవాడ సమీప కానూరు మహదేవపురం కాలనీలో నివాసముంటున్నారు. Narasapuram లో ఎంపీడీఓగా పనిచేస్తున్న ఆయన సెలవు రోజుల్లో ఇంటికి వస్తుంటారు. ఈ నెల 10 నుంచి 20వ తేదీ వరకు సెలవు పెట్టి కానూరు వచ్చారు. 15న మచిలీపట్నంలో పని ఉందంటూ ఇంట్లో చెప్పి వెళ్లారు. ఆ రోజు రాత్రి 10 గంటలకు ఫోన్ చేసి తాను బందర్లో ఉన్నానని, ఇంటికి రావడానికి ఆలస్యమవుతుందని తెలిపారు. తర్వాత అతని ఆచూకీ తెలియకపోగా ఫోన్ కూడా పనిచేయలేదు. అర్ధరాత్రి దాటాక నా పుట్టినరోజైనా 16వ తేదీయే నేను చనిపోయే రోజు కూడా, అందరూ జాగ్రత్త అని భార్య ఫోన్కు మెసేజ్ పంపించారు. దీంతో ఆయన కుటుంబ సభ్యులు తీవ్ర భయాందోళన చెంది పోలీసులకు ఫిర్యాదు చేశారు. అప్పట్నుంచి అతడి ఆచూకీ కోసం పోలీసులు వెతకడం ప్రారంభించారు. ఫోన్ సిగ్నల్ ముత్యాలంపాడు వద్ద ఆగిపోవడంతో అక్కడికి దగ్గరలో ఉన్న ఏలూరు కాలువలో ఆయన దూకి ఉంటారేమో అనే అనుమానంతో తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టారు. చివరికి సరిగ్గా వారం తర్వాత ఆయన మృతదేహాన్ని గుర్తించారు. MPDO వెంకటరమణారావు క్షేమంగా ఉండాలని కుటుంబ సభ్యులతో పాటు బంధువులు, మిత్రులు ప్రతి ఒక్కరూ కోరుకున్నారు. కానీ చివరికి ఆయన మరణ వార్త తెలిసి శోకసంద్రంలో మునిగిపోయారు. MPDO వెంకటరమణ అదృశ్యానికి, మరణానికి మాధవాయిపాలెం పెర్రిరేవు పాటదారు బకాయిలే కారణమని తెలుస్తోంది. ఈ విషయంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా MPDO వెంకటరమణ గతంలో లేఖ రాశారు. 55 లక్షలు ఫెర్రీ లీజు బకాయిలు ఉన్నాయని తెలిపారు. బకాయిలు చెల్లించాలని అడిగితే బోటింగ్ కాంట్రాక్టర్ బెదిరిస్తున్నారని వెంకటరమణ ఫిర్యాదు చేశారు. తాను ఏ తప్పు చేయకపోయినా మానసిక క్షోభ అనుభవిస్తున్నానని ఆవేదన వ్యక్తం చేశారు. బకాయిలు రికవరీ చేయకపోతే తనను బాధ్యుల్ని చేస్తారన్న MPDO తనకు ఉద్యోగమే జీవనాధారమని కాంట్రాక్టర్ బకాయిలు చెల్లించేలా చర్యలు తీసుకోవాలని ఆ లేఖలో విజ్ఞప్తి చేశారు.